దొంగ అనుకుంటున్నారు.
Right sir. ఇప్పుడు ఒకసారి శ్రీనివాస్ చౌదరి గారు కాకుండా మనం ఒకసారి ఏం చేద్దామంటే మనం మన మిల్లర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు గారి దగ్గరికి వెళ్దాం. వెంకటేశ్వర్లు గారు, ఇందులో ఇప్పుడు ప్రధానంగా పాత్ర తెలంగాణకు సంబంధించింది ఎంత కనబడతలేదు, కానీ తెలంగాణకు ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి రాష్ట్రానికి సంబంధించిన సన్న బియ్యానికి సంబంధించిన 500 రూపాయలు బోనస్ అనగానే చాలా పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి దాన్ని రీసైక్లింగ్ చేసి మళ్ళీ అమ్ముతున్నారు. 500 బోనస్కు ఆశపడి మిల్లర్లు కూడా దానికి సహాయపడుతున్నారని చెప్తున్నారు. దీని మీద మీ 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 మీరు ఎలా విశ్లేషిస్తారండి?
దాని మీద ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తుంది.
ఎస్,
అయితే దాని మీద ఆంధ్ర రైతులకు అక్కడ గిట్టుబాటు ధర లేదు.
ఓకే,
సన్న రకాలు ఇక్కడికి అమ్ముతుండ్రు మిర్యాల. అయితే కొంతమంది బ్రోకర్స్ ఆ రైస్ ఆ ప్యాడీ తీసుకొచ్చి ఇక్కడ పోస్తున్నారు.
ఎస్
ఎవరి పేరు మీద పాస్బుక్ ఆయన పేరు మీద పోస్తే 500 బోనస్ వస్తుంది ఆయనకు. అందుకని ఆ లాభం వస్తుంది కాబట్టి రైతుకి ఏంటంటే ఇంకోటి చట్ట ప్రకారం రైతు ఎక్కడైనా భారతదేశం మొత్తం మీద అమ్ముకోవచ్చు. కానీ వీళ్ళు గవర్నమెంట్ ఏదో స్టేట్ గవర్నమెంట్ కొంత పెడుతుంది, ఆంధ్ర నుంచి ఇక్కడ రావద్దని, అక్కడ వేరే స్టేట్ నుంచి రావద్దని వాళ్ళ అవసరాన్ని బట్టి పెట్టినా కూడా చట్ట ప్రకారం అయితే భారతదేశంలో రైతు ఎక్కడైనా అమ్ముకోవచ్చు.
ఎస్,
దానికి దానికి ఆర్డర్లు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ ఉంది. కానీ స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళ అవసరాన్ని బట్టి అమ్ముతుంది. అయితే దీంట్లో రీసైక్లింగ్ అయ్యే సమస్యలు, ఎందుకంటే వాడు గవర్నమెంట్ కొంటుండు, గోడౌన్ దించుకుంటుండు, తర్వాత వాళ్ళవే వాడుకుంటారు. ఈ తెలంగాణ గవర్నమెంట్ ఆ సరుకును బియ్యంగా మార్చి వాళ్ళే వాడుకుంటారు. వాళ్ళ పేమెంట్ ఇచ్చినప్పుడు ఆ బియ్యం సన్న బియ్యం ఎందుకు కొంటున్నారు అంటే గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కొన్న దాన్ని మొత్తం బియ్యం తయారు చేసి రేషన్ కార్డు హోల్డర్స్కి ఇవ్వాలనేది ఈ సంక్రాంతి నుంచి రేషన్ కార్డు హోల్డర్స్ సన్న బియ్యం ఇస్తామని ఆ ప్రామిస్ చేసింది తెలంగాణ గవర్నమెంట్.
రైట్ సార్. అదే సమయంలో అదే
దానికి భాగంగా దీన్ని మాత్రం ఒప్పుకోనండి నేనైతే. సన్న బియ్యం
వెంకటేశ్వర గారు, అదే విషయంలో ఇంకొక ఏంటంటే రైస్ మిల్లర్స్ అక్రమంగా అక్కడ ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత, అక్రమంగా కాదు, రాష్ట్రం ధాన్యం కొనుగోలిన తర్వాత ఆ సంబంధించింది పేద రైతులకు సంబంధించిన పేద వారికి సంబంధించిన బియ్యాన్ని ఆటోలల్లో, బొలేరాలలో, మినీ లారీలలో మహారాష్ట్రకు తరలిస్తున్నారు. అక్కడ కేవలం 5 రూపాయలు కొనుగోలు చేసి దాదాపుగా 20 నుంచి 25 రూపాయల వరకు అమ్ముకుంటున్నారని ఒక వార్త వచ్చింది. దీనిపై అసలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మీరేమంటారండి?
అది ఇప్పుడు నడిచే బార్డర్ జిల్లాలలో రేషన్ కార్డు ముఖ్యంగా వాళ్ళు సప్లై చేసేది దుడ్డు బియ్యం. దుడ్డు బియ్యం తినేవాళ్ళు తగ్గిపోయారు. ఏదో 5% 10% యూజ్ చేస్తారు.
ఓకే ఓకే
దానికి 90% ఏదో విధంగా పోవాల్సిందే. ఇక్కడ కొంతమంది పిండికి అమ్ముతారు, కొంతమంది నూకలకు అమ్ముతారు, కొంతమంది పోల్ట్రీ ఫార్మ్స్కి అమ్ముతారు. రకరకాలుగా చేసి తక్కువ ధరకు వస్తున్నాయి కాబట్టి 5 రూపాయలు 10 రూపాయలకు వచ్చే క్వింటల్ని వాడు బార్డర్ తరలిస్తే వాడికి ఎక్కువ ధర వస్తుంది కాబట్టి ఎవడైనా కానివ్వండి వాడు బయట జిల్లాల బయట రాష్ట్రాలకు పంపించే అవకాశం ఉంది, అయితే ఉంది.
అంటే దీనికి సంబంధించింది ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో కూడా చాలామంది
రైస్ మిల్లర్కి సంబంధించింది అయితే ఉండదు. నేను చెప్తే మొదటి నుంచి చెప్తున్నా, రైస్ మిల్లర్ అనేవాడు ఈ దందాల లేడు.
యా
ఈ భాస్కర్ రెడ్డి గారు ఏంటంటే ఆయన స్టేట్ ప్రెసిడెంట్ చేసిన మా అసోసియేషన్ కూడా జాయింట్ స్టేట్ ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్, ఆయన కొడుకు ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళకు పట్టు ఉన్నది.
ఓకే. ఇప్పుడు ఏదైతే కానీ కాకినాడ పోర్టు వద్ద బియ్యం పట్టుకున్నారో ఆ కాకినాడ పోర్టు వద్ద అక్రమంగా తరలించిన బియ్యము మణికంఠ రైస్ మిల్లుకు సంబంధించింది అని చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది.
కాకినాడలో
దీనిపై మీరేమంటారండి?
మణికంఠ రైస్ మిల్ అనేది ఈ ఇక్కడ సన్న బియ్యం ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు.
Yeah
రా రైస్ బియ్యం సన్న బియ్యం ఎక్స్పోర్ట్ చేసుకో, దాంట్లో బాగా సన్న బియ్యం అమ్ముండొచ్చు.
ఓకే
ఆయన మణికంఠ రైస్ మిల్ ఆయన సన్న బియ్యం డెలివరీ చేయొచ్చు. అది ఇది రీసైకిల్ చేసింది రైస్ అయితే కావాలి.
okay right sir,
ఇక్కడ దాదాపు పెద్ద మిల్లులు దాదాపు 200 రైస్ మిల్స్ ఉన్నాయి ఎక్స్పోర్ట్ చేసి.
రైట్. ఇప్పుడు
ఈ మన దాకా తెలంగాణ గవర్నమెంట్, మన సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే రా రైస్ రేట్లు పెరుగుతున్నాయని రా రైస్ ఎక్స్పోర్ట్ చేయలేదు.
ఓకే
ఈ మధ్య కాలంలో రా రైస్ ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అనేది చేసుకోవచ్చు అని అంత భాగంగా పోయినేమో మనకన్నా నుంచి.
right sir,
కానీ ఈ సాధ్యమైనంత రీసైక్లింగ్ అనేది ఎట్లా ధాన్యం తెచ్చిండు రైతు అమ్ముకుంటూ ఎవరికి అమ్మిండు? సివిల్ సప్లై కార్పొరేషన్ అమ్మిండు. బోనస్ ఇచ్చేది ఎవరు? Civil supply corporation. Civil supply కొన్న తర్వాత ఆయన గోడౌన్కి వెళ్ళిపోతాయి, గోడౌన్కు మిల్లర్కు కస్టమ్ మిల్లింగ్ కన్నా పంపుతుంది.
yes
పంపిన తర్వాత దాన్ని మనం రీసైక్లింగ్ చేయాల్సిన అక్కడ అవకాశం లేదు. ఎందుకంటే సన్న బియ్యము సన్న సరకు ధాన్యం ఎవరైతే కొనరు, రైతు మిల్లర్కి పంపించినా కూడా వాళ్ళు కస్టమ్ మిల్లింగ్ కింద సన్న బియ్యమే పెట్టాలి, సన్న బియ్యం పెట్టాలి.
okay right sir,
వాళ్ళ దగ్గర గోడౌన్స్ తీసుకున్నా కూడా సన్న బియ్యం తయారు చేసి రేషన్ వాళ్ళకి ఇప్పించే ఆలోచనలో తెలంగాణ గవర్నమెంట్ ఉంది. కాబట్టి సన్న బియ్యంలో ఎట్లాగో చేసేదంటే దందా చేసేదానికి లేదు, అవకాశాలు లేవు.
ఓకే సార్. అయితే ఇంకొకసారి ఇప్పుడు వైసీపీ నేత అయినటువంటి బొట్ల రామారావు గారి దగ్గరికి వెళ్దాం. బొట్ల రామారావు గారు, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే